హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎవరైనా సరే పూర్తిగా చూడండి, పుకార్లు అయితే నమ్మకండి. నేనైతే ఇవాళ మీకు చాలా వాస్తవాలు చెప్తాను. అమెరికాలో జాబులు తీసేస్తున్నారు, అందరం తిరిగి ఫ్లైట్ ఎక్కిస్తున్నారు అని చెప్తున్నారు కదా. ఏ జాబులు పీకేస్తున్నారు? పార్ట్ టైం జాబులు పీకేస్తున్నారా, లేకపోతే ఉండే జాబులు పీకేస్తున్నారా? అంటే వాళ్ళు లీగల్ గా చేసే వాటిని, లేకపోతే ఇల్లీగల్ గా చేసే వాటిని? అసలు పార్ట్ టైం జాబ్ చేయటం అన్నది అమెరికాలో అసలు ఎప్పుడూ లేదు రైట్స్. ఎందుకంటే పార్ట్ టైం జాబ్ అన్నది అసలు అమెరికన్స్ మనకి మన పిల్లలకి ఇవ్వరు. ఆ విషయం చాలా మందికి తెలియదు. మన పిల్లలకి జాబులు ఇస్తుంది ఎవరయ్యా అంటే ఇండియా నుంచి అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు మన పిల్లలకి జాబులు ఇస్తున్నారు. అంటే ఇండియా నుంచి కావచ్చు, వేరే దేశాల నుంచి కానీ వెళ్ళిన పిల్లలందరికీ జాబులు ఇస్తుంది, పార్ట్ టైం జాబులు ఇస్తుంది వీళ్ళే. అమెరికాలో ఉన్న నల్ల జాతీయులు కానీ తెల్ల జాతీయులు కానీ వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళకి పార్ట్ టైం జాబ్ అన్నది అసలు ఇవ్వరు. ఎందుకంటే ఏంటంటే ఇవాళ మనం వాల్మార్ట్కి వచ్చాము. ఈ వాల్మార్ట్కి నేను మాట్లాడేదానికి కూడా చాలా సంబంధం ఉంటది. ఎందుకంటే ఇవాళ ఒక వాల్మార్ట్ చూపిస్తున్నాను మీకు. ఈ వాల్మార్ట్ లో ఉన్నాను. ఈ వాల్మార్ట్ నుండి వీడియో చేస్తున్నాను. ఈ వాల్మార్ట్ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈ వాల్మార్ట్ అమెరికన్స్ది. ఈ వాల్మార్ట్ ఇందులో వందలాది మంది జాబ్ చేస్తున్నారు. పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, పర్మనెంట్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇదే వాల్మార్ట్ లో. ఈ పార్ట్ టైం జాబ్ చేసే వాల్మార్ట్ వాళ్ళందరూ కూడా ఎక్కడ ఎక్కడ వాళ్ళు అంటే ఈ వాల్మార్ట్ లో అమెరికన్సే ఉంటారు. అమెరికన్సే ఉంటారు. అంటే తెల్ల జాతీయులు కావచ్చు, నల్ల జాతీయులు కావచ్చు, వాళ్లే ఉంటారు. ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు ఇలాంటి వాల్మార్ట్ లో పార్ట్ టైం జాబ్ చేయడానికి రైట్స్ ఉండదు వాళ్ళకి. అంటే వాళ్ళు చదువు పూర్తి అయిన తర్వాత వాళ్ళకి ఒక సర్టిఫికెట్ ఇస్తారండి. ఏమనంటే మీకు చదువు అయిపోయింది, మీరు వన్ ఇయర్ ఎక్కడైనా సరే మీరు జాబ్ చేసుకోవచ్చు అన్నప్పుడే ఇలాంటి చోటగా వచ్చి వాళ్ళు అడుగుతారు. కానీ లేదంటే ఇలాంటి చోట మేము జాబ్లో చదువులో ఉన్నాం, ఇంకా మాకు మాస్టర్స్ అయిపోలేదు, మాకు చదువు పూర్తి కాలేదు, మాకు పార్ట్ టైం జాబ్ కావాలంటే ఇలాంటి చోట వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే అమెరికాలో వాల్మార్టే కదా అసలు అమెరికన్స్ ఏ రెస్టారెంట్లో కావచ్చు, ఏ బర్గర్ షాప్ కావచ్చు, ఏ వాల్మార్ట్ కావచ్చు, గ్యాస్ స్టేషన్లు కావచ్చు. గ్యాస్ స్టేషన్లు కూడా అమెరికా వాళ్ళకన్నా కూడా మన ఇండియన్స్ అయ్యే ఎక్కువ ఉన్నాయి గ్యాస్ స్టేషన్లు కూడా. అలాంటిది ఎవరు ఇవ్వరు అనమాట. వీళ్ళకి మన వాళ్ళకి పార్ట్ టైం జాబులు ఇచ్చేది ఎవరయ్యా అంటే ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళే ఇస్తారండి పార్ట్ టైం జాబులు. మన ఇండియా నుంచి వెళ్ళిన పిల్లలు అందరూ పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు మా పిల్లలు అంటే అమెరికా వాళ్ళ షాపుల్లో, అమెరికా వాళ్ళ వాల్మార్ట్ లో, లేకపోతే అమెరికా వాళ్ళ మాల్స్ లో అలాంటి చోట అసలు ఇవ్వరు. మన ఇండియా పిల్లలకి జాబులు ఇవ్వరు. ఇచ్చేదల్లా మన ఇండియా నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడ్డ వాళ్లే ఇస్తారు. ఈ విషయం మరి అసలు ఎంతమందికి తెలుసు నాకు తెలియదు. కానీ ఎంతసేపు ఉన్న పీకేశారు, జాబులు పీకేశారు, ఆ పిల్లలు ఇక్కడ జాబులు చేయడానికి రైట్స్ లేవంటే అసలు జాబ్ చేయడానికి ఎప్పుడు రైట్స్ లేవండి. పార్ట్ టైం జాబ్ అన్నది అమెరికాలో అసలు ఎప్పుడు రైట్స్ లేదు. ఇప్పుడే కాదు, అసలు ఎప్పుడూ లేదు. గతంలో ట్రంప్ వచ్చినప్పుడు కూడా ఇదే పుకార్లు లేపారు. కానీ అసలు ఎప్పుడు పార్ట్ టైం జాబ్ అన్నది అమెరికాలో చేయడానికి అసలు రైట్స్ లేదు. అయినా కూడా చేస్తారు, ఇల్లీగల్ గానే చేసేది. లీగల్ గా పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి లేదు. ఇండియా నుండి అమెరికా వెళ్ళిన పిల్లలకి జాబ్ అది చదువు పూర్తయిన తర్వాత వాళ్ళకి ఒక సర్టిఫికెట్ ఇస్తారు. జాబ్ వచ్చేలోపు ఒక వన్ ఇయర్ అనో వన్ అండ్ హాఫ్ ఇయర్ అనో వాళ్ళకి టైం ఉంటుంది, దాని మీద వాళ్ళు రాసిస్తారు మీరు ఎక్కడైనా సరే చేసుకోవచ్చు అంటే మీకు జాబ్ వచ్చేదాకా మీరు ఏదో ఒక పని చేసుకొని బతకండి ఈ ఒక సంవత్సరం సంవత్సరంన్నర అని చెప్తారు. అది చూపించి తీసుకుంటారు జాబ్ ఎక్కడైనా. అంతేగాని ప్రత్యేకంగా వెళ్ళి మాకు పార్ట్ టైం జాబ్ కావాలి అంటే వాళ్ళని తీసుకెళ్లి బొక్కలో వేస్తారు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ వేస్తారు. అసలు అమెరికా కాడికి అమెరికన్స్ కాడికి పోయి మాకు పార్ట్ టైం జాబ్ కావాలి మీ షాప్లోనో మీ మాల్లోనో లేకపోతే ఏదో మీ రెస్టారెంట్లోనో చేస్తాము అంటే వాళ్ళు వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళని తీసుకెళ్ళి లోపలేండి అని చెప్తారు. ఏ బేసిక్ మీద వచ్చావు నువ్వు ఇక్కడికి, చదువుకోవటానికి కదా నువ్వు వచ్చింది, చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎందుకు పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు, పార్ట్ టైం జాబ్ అని మా కాడికి ఎందుకు వచ్చావు నువ్వు, అసలు నీ కాడ చదువుకునే డబ్బులు లేక లేనప్పుడు నువ్వు అసలు అమెరికా దాకా ఎందుకు వచ్చావు అని, లేదు ఇక్కడ చదువుకోవడానికి డబ్బులు లేవు, నువ్వు ఉండటానికి డబ్బులు లేవు, తినడానికి డబ్బులు లేవు, నువ్వు పార్ట్ టైం జాబ్ చేసుకుంటేనే నీకు డబ్బులు వస్తాయా, నువ్వు ఇక్కడ ఉండటానికి అర్హుడు కాదు అని చెప్పేసి వాళ్ళు వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇస్తారు. పోలీసు వాళ్ళు తీసుకెళ్లి ఆ లోపల వేసేదానికన్నా కూడా తిరుగు ఫ్లైట్ లో పంపిస్తారు అసలు ముందు మెయిన్ అది వాళ్ళు చేసేది అక్కడ. అంతేగాని ఇవాళ కొత్తగా వచ్చిన రూల్ అయితే కాదు, ఎప్పటి నుంచి ఉన్న రూల్. ఈ విషయాలన్నీ తెలవక చాలా మంది ఏంటంటే పంపించేస్తున్నారు, పార్ట్ టైం జాబులు చేసే వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు అంటారు. అసలు పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళని పట్టుకునే అంత అవకాశం ముందు ఆ చేపించుకునే వాళ్ళు ఇవ్వట్లే వాళ్ళకి. ఆ విషయం మన వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరైతే పార్ట్ టైం జాబ్ చేపించుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఇండియా నుంచి అక్కడికి వెళ్ళి స్థిరపడ్డ వాళ్ళు అని చెప్తున్నాను కదా. ఇండియానే కాదండి, అసలు ముందు వేరు వేరు దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ స్థిరపడిపోయి ఉన్నారు. చాలా మంది పాతుకుపోయి ఉన్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పా, పాతుకుపోయి ఉన్నారు అంటే బాగా సంపాదించి వాళ్ళు కోట్ల రూపాయల డబ్బులు, కోట్ల డాలర్ల డబ్బులు సంపాదించి కంపెనీలు, ఫ్యాక్టరీలు, మాల్స్ అన్ని ఎక్కడ చూసినా కూడా అమెరికన్స్ కన్నా కూడా ఏరే దేశపు వాళ్ళే అక్కడ పెట్టారు పెట్టారు అలాంటి వాళ్ళే మన పిల్లలకి చక్కగా జాబులు ఇస్తుంది. ఇప్పుడు పెట్రోల్ బంకులు పెట్రోల్ బంకులు అంటా ఉంటారు చాలా మంది. అసలు పెట్రోల్ బంక్ కాదు అది, గ్యాస్ స్టేషన్ అంటారు అక్కడ వాళ్ళు. ఆ గే గ్యాస్ స్టేషన్ లో వీళ్ళు జాబులు చేస్తున్నారు అంటారు. అది నేను ఒక వీడియో చేస్తాను మీకు కంపల్సరీ, అది అసలు ఎలా ఉంటది ఏందన్నది కూడా చెప్తాను. ఆ గ్యాస్ స్టేషన్ లో ఎంతసేపు ఉన్నా కూడా గ్యాస్ స్టేషన్ లో పని అంటారు, గ్యాస్ స్టేషన్ లో పెట్రోల్ కొడుతున్నాడు మా ఓ మా ఓడు, లేకపోతే ఏరే వాళ్ళ పిల్లోడు గ్యాస్ స్టేషన్ లో పని చేస్తున్నాడు. ఇది కొంచెం ఎటకారంగా కూడా చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. అసలు గ్యాస్ స్టేషన్ అంటే ఆ పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కొట్టే సిస్టమే ఉండదు అసలు. ఆ విషయం తెలవట్లేదు జనాలకి ఫస్ట్. ఎందుకంటే గ్యాస్ స్టేషన్ అన్నది లోపల ఒక ఏమంటారు సూపర్ మార్కెట్ ఉండేది, లోపల ఉండే సూపర్ మార్కెట్. అసలు పెట్రోల్ బంక్ లోపల సూపర్ మార్కెట్ ఉంటది, పెట్రోల్ బంక్ అన్నది బయట ఉంటది. అంటే పెట్రోల్ బంక్ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళ ఆ ఓనర్కే ఒక సూపర్ మార్కెట్ పెట్టుకుంటాడు అక్కడ. అంటే వచ్చిన వాళ్ళకి సిగరెట్లు, బీడీలు, బీర్లు ఆల్మోస్ట్ అన్ని ఉంటాయి దాంట్లో, బర్గర్లు, పిజ్జాలు, తినే ఐటమ్స్ అన్ని ఉంటాయి. ఉంటే అవి తీసుకో వాళ్ళకి ఇవ్వటం కూడా వీళ్ళు ఇచ్చేది ఉండదు అసలు. వీళ్ళ కౌంటర్ వేరుగా ఉంటుంది, వాళ్ళ కౌంటర్ వేరుగా ఉంటుంది. కొన్ని చోట్ల కొన్ని రకాలుగా ఉంటాయి. ఆ సిస్టమ్ అంతా కూడా నేను ఒక వీడియో పెడతా. ఆ పెట్రోల్ వీళ్ళు కొట్టే పని ఉండదు, ఎవరి పెట్రోల్ వాడే కొట్టుకోవాలి అమెరికాలో. ఎవరి కారు వాళ్ళే దిగాలి, ఎవరి కారు తీసుకెళ్లి దాని దగ్గర పెట్టుకోవాలి, పైపు తీసుకోవాలి, వీళ్ళే పెట్రోల్ కొట్టుకోవాలి. ఆ సిస్టమ్ అంతా కూడా నేను తర్వాత మీకు ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఒక వీడియో పెడతాను. అలా ఉంటది. ఆ పెట్రోల్ బంకు ఎక్కువగా ఇండియన్స్ ఉంటది. ఆ ఇండియన్స్ ఇస్తారు జాబులు వీళ్ళకి. వాళ్ళు జాబ్ ఇచ్చినప్పుడు అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు ఆ అబ్బాయి అని తెలవనివ్వరు వాళ్ళు. ఎందుకంటే మా వాళ్ళే, మా చుట్టాలే, ఆ మా బంధువులే, లేదా మా పిల్లలే ఇలా టైం పాస్కి వచ్చాడు కూర్చున్నారని వాళ్ళు ఏదో చెప్పుకుంటారు. అంతేగాని ఆ దొరికి దొరకండి, లేకపోతే మేము దొరికిస్తాము, మేము పట్టిస్తాము, ఇవన్నీ ఒట్టి కళ్ళబుర్లి కబుర్లు అనమాట. ఎందుకంటే ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు వాళ్ళకి ఫుల్ భద్రత ఇస్తారు. అంతేగాని ఆ దొరికేటట్టు ఏమి చెప్పర్లే. కానీ ఇవన్నీ ఒట్టి మాటలు, ఒట్టి పుకార్లు. పుకార్లు అసలు నమ్మకండి. ఎందుకంటే ఇవాళ కొత్త కాదు, పార్ట్ టైం అన్నది అసలు ఎప్పుడు అక్కడ చేయటానికి రైట్స్ లేదు. అంతా ఇల్లీగల్ గానే అక్కడ పార్ట్ టైం అనేది ఇల్లీగలే, లీగల్ గా చేసేది ఏమి ఉండదు. కానీ అక్కడ చేయడానికి రైట్స్ లేదు, అయినా కూడా చేస్తానే ఉన్నారు. ఇప్పుడు కాదు, గత ఇరవై ముప్పై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు కావచ్చు, యాభై సంవత్సరాలు కూడా చేస్తానే ఉన్నారు, చేసేవాళ్ళు చేస్తానే ఉన్నారు. దొరికి పట్టుకోవటం అంటే అది ఎక్కడో ఏదో ఒకటి సంథింగ్, అంతేగాని ప్రతి ఒక్కళ్ళని పట్టుకొని ఇంటికి ఇంటికి పంపించాలి అంటే అవన్నీ అసలు జరిగే పనులు కావు. కానీ వెళ్ళే వాళ్ళందరూ ఏమన్నా అంత రిచ్ ఫ్యామిలీ నుంచి ఏం వెళ్ళట్లేదు, అంత మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్తున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వేల మంది పిల్లలు పార్ట్ టైం జాబులే చేస్తున్నారు. ఈ విషయంలో మళ్ళీ నన్ను ఇంత ముందు కూడా ఎవరో ఒకళ్ళు చెప్పారు, పార్ట్ టైం జాబులకి బాగా ప్రోత్సహిస్తున్నారు, ఈవిడ తీసుకెళ్లి ఇమిగ్రేషన్ టైంలో తీసుకెళ్లి లోపల వేయాలి ఆయనని కూడా ఎవరో చెప్పారు. కానీ నేనేం పార్ట్ టైం జాబులు ప్రోత్సహించట్లేదు, కాకపోతే అక్కడ జరిగే వాస్తవాలు చెప్తున్నా. వాస్తవాలు కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నా, అంతేగాని ఆ నేనేం పార్ట్ టైం జా జాబులకి వ్యతిరేకము కాదు, అలా అని అనుకూలము కాదు, నేను ఏది కాదు. ఊరికి అక్కడ జరిగే సంఘటన ఉదాహరణలు మాత్రమే చెప్తా ఉంటాను నేను. ఇక్కడ ఇంకొక విషయం, ఆ ఇంతమంది మన పిల్లలకే ఎందుకు పార్ట్ టైం జాబులు ఇస్తున్నారు అంటే అక్కడ అమెరికన్స్, ఇంకా ఇక్కడ ఎవరో చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు వేరు వేరు ఛానల్స్ లో కూడా నేను చాలా చూశాను. ఆ అక్కడ మన ఇండియా వాళ్ళందరినీ పంపించేస్తే అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అని చెప్తున్నారు కదా. అక్కడ ఉద్యోగ అక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు లేక వాళ్ళు ఏం కరువు పోలేదు, వాళ్ళు ఇలాంటి పనులు అసలు చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా టైం అంతా వాళ్ళు ఫోర్ ఫోర్ అవర్స్ చేశారా, ఫైవ్ అవర్స్ చేశారు అంతే జాబ్, ఇంకంతకంటే చేయరు. పార్ట్ టైం అయినా అంతే చేస్తారు, ఏదైనా అంతే చేస్తారు. మనోళ్ళు ఉన్నారు కాబట్టే అక్కడ ఎట్టి చాకరీ చేస్తున్నారు మనోళ్ళు. ఒకళ్ళు ఆ పక్కన్న మెక్సికో వాళ్ళు, ఇంకా వేరు వేరు దేశాల వాళ్ళు అందరూ వస్తున్నారు కాబట్టి అక్కడ బండి చాకరీ ఇల్లే మనోళ్ళే చేస్తుంది. అసలు వేరే దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడ బండ చాకరీ చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి అమెరికన్స్ కు నొప్పి లోట్ల. అదే కనుక మన వాళ్ళు అందరూ వెళ్ళారనుకో అక్కడ అంత పని చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అందుకని మన వాళ్ళని అసలు వదులుకోరు. మీరందరూ కూడా ఈ పుకార్లు అసలు చేయకండి. ఒట్టొట్టి పుకార్లు. ఇంకా మీరు ఇంకా ఏదో చెప్తున్నారు ట్రంప్ అసలు పంపించేస్తాడు, ట్రంప్ కి ఫుల్ రైట్స్ వచ్చినంట సంతకాలు పెట్టి, అసలు ఫుల్ రైట్స్ రాలేదు, అలాంటి సంతకాలు పెట్టినా కూడా అవి కూడా చెల్లవు. ట్రంప్ కి సరిపడా మెజార్టీ కూడా రాలేదు.
ఇప్పుడు ట్రంప్ తీసుకునే నిర్ణయాలు కూడా అంత ఏమి లేవు, ఓన్ గా నిర్ణయం తీసుకునేది కూడా ఏమి ఉండదు. ఎందుకంటే ఆ ట్రంప్ ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే వాళ్ళ పార్టీలో వాళ్ళే వ్యతిరేకిస్తారు. అది ఓ పార్టీ, ఇప్పుడు తన సొంత పార్టీ అయితే ఎవరు వ్యతిరేకించరు, తన సొంత పార్టీ ఏం కాదు, రిపబ్లిక్ పార్టీ అనేది ఎప్పటి నుంచో వస్తున్న పార్టీ. అందులో ట్రంప్ అనే వ్యక్తి ఒక నెంబరు, అంతేగాని ఓన్ గా నిర్ణయాలు తీసుకునే అంత ఏం లేదు కదా. అందరి నిర్ణయం అందరితో కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. ఏదైనా ట్రంప్ ఏమన్నా నిర్ణయాలు అలాంటివి తీసుకున్నా కూడా ఆ పార్టీలో వాళ్ళే వ్యతిరేకిస్తారు. కాబట్టి అసలు ఈ ట్రంప్ కూడా అసలు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోడు. ఎందుకంటే ట్రంప్ పక్కనున్న రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అనే వాళ్ళు కూడా ఏరే దేశస్తులు, అంటే అది వాళ్ళు అక్కడ పుట్టినంత మాత్రాన అక్కడ వాళ్ళు అయిపోరు కదా, వాళ్ళకి వాళ్ళ దేశం మీద అభిమానం ఉంటుంది. ఎక్కడ పుట్టినా, ఇప్పుడు అమెరికాలో పుట్టినంత మాత్రాన అమెరికా మీద మరీ ఓ విపరీతమైన అభిమానం ఏమి ఉండదు. వాళ్ళు పుట్టు పూర్వత్తాలు ఎక్కడున్నాయి ఏంది, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తాత ముత్తాతలు ఎక్కడున్నారు, వాళ్ళ అభి వాళ్ళ అభిమానాలు వాళ్ళకుంటే రెండు ఈక్వల్ గానే ఉంటుంది, వాళ్ళకి ఒకే చోట ఎప్పుడు ఉండదు. కాబట్టి ఇక్కడ ట్రంప్ సొంతంగా నిర్ణయాలు తీసుకునేది కూడా ఏమి ఉండదు. అక్కడ ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పినట్టు కార్ల కంపెనీ అధినేత అతను ఇంకా ఏరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మీరందరూ అనుకునే అంత ఏం జరగదు, అసలు భయపడాల్సిందంటూ ఏం లేదు అమెరికాలో. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఊరికే పిల్లలు పంపించేస్తారు పంపించేస్తారు అన్న మాటలు అసలు నమ్మకండి. నేను చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొద్దు. పంపించటం అన్నది అసలు జరిగే పని కాదు. ఆ మెక్సికో వాళ్ళు దొడ్డిదారిన వచ్చిన వాళ్ళు ఉన్నారు, అంటే గత ఐదు సంవత్సరాల్లో ఆ దొడ్డిదారిన వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే వాళ్ళకి చదువు ఉండదు, సో ఏం లేదు, ఊరికి కేవలం వాళ్ళు పనులు చేసుకో పనులు చేసుకోవడానికి మాత్రమే వస్తారు. పనులు కూడా ఎలా అంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, అలానే హిందీ రాదు, వాళ్ళ లాంగ్వేజ్ మాత్రమే వస్తాయి. పనులు అంటే ఇళ్లల్లో పనులు చేయడానికి వచ్చే వాళ్ళు ఉన్నారు. అలానే అక్కడ ఇల్లు కట్టడానికి ఎక్కువ వాళ్లే వస్తారు. ఇల్లు కట్టడానికి ఆ చెక్క ఇల్లు కట్టేదాన్ని కూడా మెక్సికో వాళ్ళే కడతా ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ పంపిస్తారు. పంపిస్తే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అక్కడ కూడా మెక్సికో వాళ్ళు కావచ్చు, ఏరే దేశస్తులు కొంతమంది వచ్చి ఎక్కువ మంది ఉండటం వల్ల అక్కడ కొన్ని కొన్ని వాళ్ళు చేసే పనులకి కొంచెం ఆటంకాలు కలుగుతున్నాయి. ఆ ఉద్దేశంతో కొంతమందిని పంపిద్దాం అనుకుంటున్నారు. అంతేగాని ఈ చదువుకోవడానికి వెళ్ళిన పిల్లల్ని, ఈ జాబ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళకి అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అది దాని గురించి ఎవరు భయపడాల్సిన పని లేదు. పుకార్లను అసలు నమ్మకండి. ఏదేమన్నా ఉంటే ఒకవేళ మీ పిల్లలు ఫోన్లు చేసి చెప్తా ఉంటారు సలహాలు, ఇక్కడ ఇలా జరుగుతుందా అలా జరుగుతుందని. లేదంటే మీరు ఇక్కడ మాటలన్నీ తీసుకెళ్లి పిల్లలకి చెప్పి వాళ్ళని భయపెట్టకండి, వాళ్ళు మిమ్మల్ని భయపెట్ట ఇలా ఇవన్నీ వద్దు. అసలు ఎన్ని పుకార్లు ఏ ఎలా జరగాల్సి ఉంటే అలా జరిగిద్ది. ఇంకొకటి కూడా మీకు చెప్పాను, ఆ మనకి అనుకున్నంత ఈజీ ఏది కాదు. వాళ్ళు ఏంటంటే ఒకవేళ ఇప్పుడు ఏదో జాబులు తీసేస్తున్నారు అది ఇది అని చెప్తా ఉన్నారు, ఏరుతున్నారు ఎతుకుతున్నారు అంటారు. కానీ ఇవన్నీ కూడా ఆ వాళ్ళు కోర్టులకు వేసుకుంటారు. అన్ని దేశ దేశాల్లో ఆల్రెడీ కోర్టులు కూడా వేస్తున్నారు. అన్ని దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా కోర్టులకు వేస్తున్నారు ఆల్రెడీ. కొన్ని రాష్ట్రాలు అంటే ఎవరో పాపం కామెంట్స్ కూడా పెట్టినట్టున్నారు, ఇరవై రెండు రా దేశాల ఇరవై రెండు రాష్ట్రాల్లో లేదో సంథింగ్, నేను సరిగ్గా గుర్తులేదు, కానీ వాళ్ళు కూడా కోర్టుకు వేస్తున్నారని. ఈ కోర్టులు కేసులు ఇవన్నీ గెలిచిన రోజు గెలిచింది అనుకోవటం. ఇప్పుడు ఏదైనా ఒక సంతకంతో అయిపోదు. సంతకం నేను మళ్ళీ కూడా చెప్తున్నా, సంతకం పెట్టాలి అంటే ఆ ఇప్పుడున్న ట్రంప్ కి అంత ఫుల్ పర్మిషన్ అయితే లేదు, ఎందుకంటే ఫుల్ రైట్స్ లేవు, అంత బాగా మెజారిటీ రాలేదు కాబట్టి అది ఈ పుకార్లన్నీ నమ్మకండి. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న ఏ అన్ని దేశస్తులు ఉన్నారు కాబట్టి ఆ ఇప్పుడు మన ఇండియా నుంచి వెళ్ళిన పిల్లలు కావచ్చు, వేరే దేశాల నుంచి వీళ్ళందరికీ పార్ట్ టైం జాబ్లు కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు కనుక వాళ్ళ మాల్స్ లో వాళ్ళ షాపుల్లో జాబులు చేయకపోతే, ఆ పార్ట్ టైం జాబులు అనేవి చేయకపోతే అక్కడ పనులు చేసే వాళ్ళు దొరకరు. అసలు ఇక పనులు చేసేవాళ్ళు దొరకరు. దొరక్క వాళ్ళు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి ఒక డిమాండ్ ఒక ఒక రేటు పిక్ చేస్తారు. ఎలా అంటే ఇప్పుడు పది డాలర్లని పదిహేను డాలర్లని గంటకి ఇస్తా ఉంటారు. ఇంకా అది ఒక రేట్ అనమాట. అలా కాకుండా ఇప్పుడు వీళ్ళందరినీ పంపించేస్తే అసలు వాళ్ళకి అక్కడ ఇరవై ముప్పై డాలర్లు పెట్టినా కూడా గంటకు వచ్చి పనిచేసే వాళ్ళు కూడా ఉండరు. అక్కడ డిమాండ్ పెరిగిపోయింది. మనం అనుకున్నంత ఈజీ ఏం కాదు ఇది. ఇదంతా కూడా ఏమి జరగదు. పుకార్లను అసలు నమ్మకండి, చెప్తున్నాను నేను. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ తెలుగు గేట్ ఛానల్ని. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. ఏదైనా మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన వీడియోలు చాలా ఉన్నాయి. వీడియోలు అన్నీ కూడా నేను ఎక్కువగా అన్ని అమెరికా నుంచే, అమెరికా నేను వెళ్ళిన దగ్గర నుండి అన్ని చూపిస్తా ఉంటాను. చూడండి. నచ్చిన వాళ్ళు, నచ్చని వాళ్ళు మరి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నిన్న ఎవరో ఒకళ్ళు పెట్టారు. ఏమనంటే ఇది మరీ విచిత్రమైన కామెంట్స్. జనాలు ఎలా ఉంటారంటే పెద్ద ఉక్రోషంతో అదొక పెద్ద శాడిస్ట్ లా తయారయ్యారు. ఎందుకు పెడతారో కూడా అర్థం కాదు. ఇప్పుడు మనకు లేని దేవుడి కన్నా ఉందంటే ఎసనమో కుల్లో ఏందో ఒక అర్థమైపో అర్థం అవుతుంది నాకు. అసలు ఏరే దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళంతా కూడా అమెరికాని పరిపాలిస్తున్నారు, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు అని నేను గత వీడియో ఒకటి పెట్టాను. దీనికంటే ముందు ఒక వీడియో పెట్టా. ఆ వీడియో పెడితే ఆ వీడియోకి ఆ తెలంగాణ పోరడు అనుకుంటా ఒక ఒక కామెంట్స్ పెట్టిండు. ఆ కామెంట్స్ ఏమని పెట్టిండంటే ఆ పోరడు, మీ ఆంధ్రోళ్ళకి తెలంగాణలోనే తిక్కన లేదు, అమెరికా పోయి మీరు ఏళ్తారా ఏళ్తారా ఏళ్తారు, మీ ఆంధ్రోళ్ళ దగ్గర మామూలు లేదు అని ఆ పోరడేదో ఒక కామెంట్ పెట్టిండు. ఏదైనా వీడియో మొత్తం చూసి కామెంట్స్ పెడితే దానికి ఒక అర్థం ఉంటుంది. అందులో నేను ఏమన్నా ఆంధ్ర వాళ్ళు పోయా అమెరికా వెళ్తున్నా అని చెప్పానా? ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు వేరే దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళు అమెరికా వెళ్తున్నారా బాబు అని నేను చెప్తే వీడియో మొత్తం చూడకుండానే కామెంట్స్ బాక్స్ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి కామెంట్స్ పెట్టేస్తా ఉంటారు. ఆ ఈ తెలంగాణ పోరాట తీసుకొచ్చి ఆంధ్ర వాళ్ళ దగ్గర ఇచ్చాడు. ఆంధ్ర వాళ్ళు పోయి ఏమన్నా అమెరికా వెళ్తున్నారని నేను చెప్పానా? లేకపోతే మీ తెలంగాణ వాళ్ళు పోయి అమెరికా వెళ్తున్నారని చెప్పినా నేను? లేదు కదా. అసలు గిట్టాంటి మాటలు మాట్లాడేటప్పుడు కాస్త వెనక ముందు చూసుకొని మంచి మాట ముచ్చటి గట్ల చేయరాత్రి ఏం పానం మంచిగా లేదని మీకు ఎట్లాంటి ఎట్లాంటి కామెంట్స్ పెడతారు, బ్యాడ్ కామెంట్స్. ఆంధ్రోళ్ళు పోయి అమెరికా వెళ్తుంటారని నేను చెప్పినా అని నీకు? అయినా ఇంక ఇక్కడ తెలంగాణలో లేదన్ను నువ్వు అన్న మాట నేను నేను కూడా మాట్లాడతా. ఆ తెలంగాణలో లేదంటే తెలంగాణలో నిన్ను పరిపాలించింది ఎవరు? నిన్నటిదాకా కేసీఆర్ కాదు. కేసీఆర్ కాదా అంట నేను. కేసీఆర్ ఆడ నుంచి వచ్చిండు, ఆ ఆంధ్ర నుంచి కాదా అంట.